Hi hello నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్.
అసలైన గీతా కార్మికులకు అన్యాయం, జీవనోపాధి కోల్పోతున్న కళ్ళు గీత కార్మికుల కుటుంబాలు. చెట్లు గీయరాని కార్మికులకు లైసెన్సులు, టీఎఫ్టీ లైసెన్సులలో బారీ అక్రమాలు. చేతులు తడిపితే చాలు లైసెన్సులు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని మొగులన్పల్లి గ్రామానికి చెందిన విఠల్ గౌడ్ అనే గీతా కార్మికుడు ఆవేదన వ్యక్తం చేస్తూ మొగులన్పల్లి శివారులో తనకున్న ఒక ఎకరం పది గుంటల భూమిలో హరితహారంలో భాగంగా గత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఐదు వందల ఈత చెట్లు ఇవ్వడం జరిగిందన్నారు. అదనంగా తన సొంత ఖర్చుతో ఇంకా వెయ్యి చెట్లు, మొత్తం పదిహేను వందల చెట్లు తనకున్న ఎకరం పది గుంటల్లో బోరు వేసుకొని సుమారు పది సంవత్సరాలుగా వాటిని సంరక్షించడానికి సుమారుగా ఐదు లక్షలు అప్పు చేసి ఖర్చు పెట్టాడని, తీరా ఇప్పుడు లైసెన్స్ కావాలని ఎక్సైజ్ శాఖ సిఐకి సూపరింటెండెంట్కి దరఖాస్తు చేసుకోగా సిఐ నీకు సొసైటీలో సభ్యత్వం లేదు, నీకు లైసెన్స్ ఇవ్వడం కుదరదు, కావాలంటే సొసైటీ నుండి డబ్బులు ఇప్పిస్తాను కానీ నీకు లైసెన్స్ ఇవ్వను అని దురుసుగా సమాధానమిచ్చారన్నారు. ఈత చెట్లు ఇప్పుడు గీతకు రావడంతో కళ్ళు గీసి అమ్ముకుందామంటే ఎక్సైజ్ శాఖ వారు లైసెన్స్ ఉన్నవారు మాత్రమే అమ్మాలని, లేకపోతే కేసులు చేస్తామని అనడం బాధ కలిగిస్తుందని అన్నారు. పది సంవత్సరాలుగా పెంచి పోషించి లక్షల రూపాయలు అప్పు చేసి నష్టపోయానని వాపోయాడు. ఎక్సైజ్ శాఖకి ఎవరు లంచాలు ఇస్తే వారికే లైసెన్సులు ఇస్తున్నారని, ఇలాగైతే అసలైన కార్మికులు రోడ్డుపైన పడతారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు సరైన న్యాయం జరగకపోతే ఎక్సైజ్ శాఖ ముందు బైఠాయిస్తానని అన్నాడు.
నా పేరు విఠల్గౌడు, గ్రామం తిరుమలాపూరు, మండల్ బాన్సువాడ, జిల్లా కామారెడ్డి. హరితహారం కింద మా సొంత ఎకరం ఐదు ఇసాలలో ఈత చెట్లు నాటిన. నేను గీత కార్మికుణ్ణి. ఎప్పటికున్నా లైసెన్స్ తీసుకొని చెట్టు కళ్ళు అమ్ముకోవాలా, కల్తీకి ప్రోత్సహిద్దు అనే ఉద్దేశంతో నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు దాకా నేను చెట్లు కాపాడుకుంటూ వచ్చిన. ఇప్పుడు కళ్ళు గీతకు వచ్చినాయి. గీతకు వచ్చినాయి కాబట్టి నేను గీత కార్మికుని కానీ కాబట్టి నా ఇష్టపూర్వకంగా మంచి కళ్ళు గీసి పబ్లిక్ గీత గీసి కళ్ళు ప్యూర్ కళ్ళు అమ్ముకోవాలని ఉద్దేశంతో నా ఇష్టంతో నేను చెట్లు పెంచుకొని గీతకు వచ్చినాయి. కావున నేను ఎక్సైజ్ అధికారులకు సంప్రదించిన, సిఐ గారు కానీ సూపరింటెండెంట్ గారు కానీ సంప్రదిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మీకు సొసైటీ ఉంది, సొసైటీలో నీకు మెంబర్షిప్ లేదు, నీకు ఎలాంటి సభ్యత్వం లేదు, నీకు గీసుకునే అర్హత లేదు అని ఈరోజు నన్ను ఎద్దేవా చేస్తున్నారు. చాలా బాధ అనిపించింది. అయినా ఈ గీత అనేది వృత్తి అంతరించిపోతున్నది. ఎటువంటి ఆఫీసర్లు, కొంతమంది ఆఫీసర్లు పైసలకు కకుర్తిపడో, మరి వాళ్ళు ఉద్దేశం రాజకీయ అండదండలతోటో గీత కార్మికులకు ఎలాంటి స్పందన లేదు. చాలా ఇబ్బందులు వస్తున్నాయి ప్రతి ఒక్కరికి. గీత అనేది అంతరించిపోతున్నది. దానికి ప్రోత్సహించి గీత గీసి కళ్ళు అమ్మేటోళ్ళకు ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ కలెక్టర్ కానీ స్పందించి మాయాసుంటి పేద నిరుపేద గీత కార్మికులకు చాలా ప్రోత్సహించి ముందుకు చేస్తే ఇంకా ఇట్లాంటి నాకు ఒక్కోనికి ఇప్పుడు నేను ఐదు ఎకరాలు ఎకరం ఐదు ఇసాలలో చెట్లు పెట్టుకున్నా, నాకు ప్రోత్సహిస్తే నేను అమ్ముకుంటే ఇంకొకడు బి గీత కార్మికుడు చెట్లు పెట్టుకుని వాడు బి కళ్ళు అమ్మగలుగుతాడు. కాబట్టి మీ చాలా నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారు కానీ ఉన్నత అధికారులు కానీ దీనికి స్పందించి చాలా నాకు కళ్ళు అమ్ముకునే విధంగా, నాకు చెట్ల కళ్ళు ప్యూర్ కళ్ళు అమ్ముకునే విధంగా నాకు ప్రోత్సహించి నాకు ముందుకు తీస్తే వాళ్ళకి ధన్యవాదాలు. రెండోది ఏంటంటే ఈ ఉన్న కార్మికులల్లా కొంతమందికి మంచి గీత కార్మికులకు చెట్లు పెంచుకొని గీసుకుందామంటే అమ్మనిస్తలేరు. చెట్లు గీత రానోళ్ళకు అటువంటి లైసెన్సులు ఇచ్చి వాళ్ళకు కల్తీ కళ్ళు ప్రోత్సహిస్తున్నారు. దాన్ని అంతరించిపోవాలంటే ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కానీ స్పందించి చెట్లు ఉన్నాయా లేవా, గీత గీస్తాడా లేదా, అసలు గీస్తాడా లేదా అది ఎంక్వైరీ చేసి గీత గీస్తున్నాడు కళ్ళు అమ్ముతున్నాడు అటువంటి వాళ్ళకు కళ్ళు అమ్మిపిస్తే పబ్లిక్ హెల్త్ బి ఖరాబ్ కాదు కదా, గీత కార్మికులు ముందుకు రారు కదా, మంచిగా వస్తారు కదా. ఇటువంటి దుర్మార్గులు మా సిఐ అయితే అసలు నీకు గీత గీయ నీకు పైసలు ఇస్తా, నీకు ఎన్ని పైసలు కావాలా, డిపో నుంచి ఎన్ని గీత మన ఏమంటారు సొసైటీ నుంచి నీకు ఎన్ని డబ్బులు కావాలా గౌడు నేను ఇస్తా, కానీ నీకు గీయనియా, నీ చెట్లు ఏం చేసుకోవాలా, ఏమన్నా చేసుకో, చెట్లు ఏమన్నా చేసుకో ఏమన్నా. మరి అటువంటి అప్పుడు హరితహారం ఎందుకు పెట్టుడు, వాళ్ళు తీసుకుపోయి సిఐ పరిధి బాన్సువాడ సిఐ, బాన్సువాడ టౌన్,
ఇక్కడ మీ పరిధి ఏది, సిఐ పరిధి ఏది? ఓకే. ఇప్పుడు ఈ ఎకరం ఐదు గుంటలు మీ సొంతమా? సొంతమా?
సొంత భూమి, నా సొంత భూమి పెట్టుకున్నా నేను.
అయితే చెట్లు ఎక్కడ తీసుకున్నారు?
నాకు సిఐ అలాట్మెంట్ చేసిండు, ఆర్డర్ కాపీ ఉన్నది నా దగ్గర, ఐదు వందలు ఇచ్చిండు
ఎన్ని చెట్లు ఇచ్చారు? అయితే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇవి పెంచుతున్నారు?
రెండు వేల తొమ్మిది
రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పెంచితే ఇప్పుడు గీతకు వచ్చినాయి.
గీత కాసింది. నాకు రెండు వేల కాపీ ఇచ్చింది, రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు.
సుమారుగా మీరు ఎంత ఖర్చు పెట్టారు చెట్లు?
దాదాపు రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు వచ్చింది.
అంటే మీరు రెండు
ఫినిషింగ్ ఫినిషింగ్ జాలి వేయడము, ఈత చెట్లకు నీళ్ళు వేయడము, మధ్యలో మూడు సంవత్సరాల కింద నీళ్ళు రాకపోతే ఆటోకు ఐదు వందల డబ్బా లీటర్ల డబ్బా పెట్టి ఒక కిలోమీటర్ నుంచి ఆటోలో నీళ్ళు తెచ్చి చెట్టు చెట్టుకు బకెట్లో నీళ్ళు బీ పోసిన.
మీ మీ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు నాలా మీలాంటి నిజమైన గీత కార్మికులకు అన్యాయం జరుగుతుంది, గీత గీయరాని కార్మికులకేమో లైసెన్సులు జారీ చేసిరని అంటున్నారు, అమ్మిపిస్తున్నారు, దాన్ని మీరు ఖండిస్తున్నారు.
చాలా కష్టపడ్డా నేను. అన్యాయం జరుగుతుంది, లైసెన్సులు ఇచ్చి అమ్మిపిస్తున్నారు అమ్మిపిస్తున్నారు వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. ఖండిస్తున్నాము. మాకు చాలా గీత కార్మికు అంతరించిపోతున్నది. ఇప్పుడు నేను ఇంత పది పది ఏండ్లు నేను చెట్లు పెంచిన, నాకు ఇప్పుడు గీత గీయకపోతే నా పరిస్థితి ఏంది, నా జీవనోపాధి పోని అని ఇది వదిలేస్తాం, మేము వేరే పనులు పడుతున్నాం. అంటే గీత అంతరించిపోతుంది, చెట్లు అనేది గీత ప్యూర్ కల్లా అంతరించిపోతున్నది. ఆ ఎవరి వాళ్ళ అంతరిస్తుంది? గీత కార్మికులది. సిఐ ఎక్సైజ్ డిపార్ట్మెంటు చాలా అన్యాయం జరుగుతున్నది. ఆ డిపార్ట్మెంట్ కరెక్ట్గా గీసినోనికి ప్యూర్ కళ్ళు అమ్మిపిస్తే ఎటువంటి కల్తీ అనేది జరగకుండా కాపాడుకోవచ్చు. నాకు ప్రోత్సహిస్తే నన్ను చూసి ఇంకొక గీత కార్మికుడు పక్క విలేజ్ అయినా పలానా గౌడు మంచిగా చెట్లు పెంచుకున్నాడు బతుకుతున్నాడు అని ఇంకొక గీత కార్మికుడు బి చెట్లు పెంచుకొని వాడు బి ప్యూర్ కళ్ళు అమ్ముకుంటాడు కదా. మరి నేను చెట్లు పెంచుకున్నానే నాకు గీత గీయనిపోతే ఇతరులు బి చెట్లు పెంచరు, వాడే వేస్ట్ అయిపోయిండు, మేమెందుకు చెట్లు పెంచాలని.
అంటే మీకు ఇంకో విషయం, ఒక విషయం అడగదలుచుకున్నా, సూటిగా చెప్పండి. అంటే ఈ ఇప్పుడు ఎక్సైజ్ సిఐ వాళ్ళు అలాంటి గీత కార్మికులకు సహకరిస్తారు, ప్రోత్సహిస్తారు అని చెప్తున్నారు మీరు.
అవు
అంటే వాస్తవంగా ఇప్పుడు మీరు ఇక్కడ చెట్టు ఉంది, ఈ చెట్టుకు మీరు గీస్తున్నారు, ఒరిజినల్ కళ్ళు తీస్తారు.
అవు అవు
యాక్చువల్గా ఇప్పటికైతే మాకు ద మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఎవ్వరు కూడా చెట్లకు గీత కార్మికులు కళ్ళు గీస్తలేరు. ఎలాంటి గీత కార్మికులు లైసెన్స్లు జారీ చేసినా కానీ చెట్లు అంతరించిపోయినాయి, లేవు. ఇప్పుడు ఏంటంటే ఉన్న ఉన్నదంతా కృత్రిమ కళ్ళే అని చెప్తున్నారు.
అవు రీజన్ అది. ఎవరి రీజన్ అది? ఎవరిది బా ఎవరిది చేత అది?
అదే అదే మీరేమంటారు దీని మీద?
ఇప్పుడు సొసైటీలో సొసైటీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళకు గీత కార్మికులకు అంతరించిపోయి కల్తీ కళ్ళు ప్రాధాన్యం పడుతున్నారంటే ఎవరు బాధ్యులు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాదా?
అంటే ఇలా పర్యవేక్షణ లేదు.
ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకొని చెట్లను గీపిచ్చి కళ్ళమ్మిపియాలి కానీ జీతాలు తీసుకొని ఆఫీస్లో కూర్చుండి ఎవడో గీత కార్మికునికి పని రానోనికి లైసెన్స్ ఇచ్చి వానికి కల్తీ కళ్ళు అమ్మిపిస్తున్నావు అంటే బాధ్యుడు ఎవడు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాదా? నువ్వు చెట్లు గీసుకొని అమ్ముకునేటోనికేమో లైసెన్స్ ఇవ్వవు, చెట్లు గీయరానోనికేమో లైసెన్స్ ఇచ్చి కృత్రిమ కళ్ళు తయారు చేపిస్తావు, వానికి మద్దతు ఇస్తావు, నాకేమో మద్దతు ఇవ్వవు. నేను ఇప్పుడు ఆరు నెలల నుంచి తిరుగుతున్నా, మరి ఆరు నెలల నుంచి తిరిగినోడిని కనీసము నేను అప్లికేషన్ ఇస్తే బి మరి అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తలేరు ఎందుకు? మీకు చెట్లు ఇవ్వము, నీకు చెట్లు ఉంటే మాకేం చేసేది, మా పరిధిలో లేవు.
పై అధికారులకు ఎవరికైనా సంప్రదించారా?
నేను సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ బి నేను సూపరింటెండెంట్ గ్రామ పెద్దలను తీసుకొని బి వెళ్ళిన, స్పందన ఏంది డైరెక్ట్ అంటున్నాడు, నేను ఈ చెట్లు మా పరిధిలో లేవు, మీకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు, నీకు లైసెన్స్ ఇవ్వము.
ఏం స్పందన లేదా?
ఎందుకు ఇవ్వవు సార్? మీకు ఆర్డర్ రాలేదు బాబు. ఎందుకు ఆర్డర్ రాదు? అసలు గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ ఏం చేయాలి? ఈ ఎవడైతే గీత స్వచ్ఛందంగా గీత కార్మికునికి మూడు లక్షల అప్పు పెట్టి నేను చెట్లు పెంచుకున్నా ప్రయోజనం లేదు. చాలా నేను బాకీలా అయిపోయినా, నాకు వేరే దారి అనేది లేదు, నా జీవనోపాధి ఇదే కాబట్టి నాకు ఇబ్బందులు అవుతున్నాయి.
ఆ అప్పు తీర్చాలంటే ఈ కళ్ళు తీసుకోవాలా కుటుంబం.
అప్పు తీర్చుకోవాలంటే ఈ కళ్ళు తీసుకొని కనీసం గీత గీసన్నా జీవనోపాధికి నా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నేను చాలా కష్టపడుతున్నా. అయినా నాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఇచ్చి నాకు ఆదుకుంటే నేను గడ్డకు పడే పరిస్థితి ఉన్నది, లేకపోతే నా జీవనోపాధి కోల్పోతున్నా నేను. అందుకే మీ మీ ఛానల్ ద్వారా నేను తెలియజేయాలని కోరుతున్నాను.